ఇన్స్టాగ్రామ్ లో బాగా ట్రెండ్ అయింది కదా, దీన్ని మనం కూడా చేసేసుకుందాం రండి. ఫస్ట్ అయితే బ్రెడ్ తీసుకొని ఇలా సైడ్స్ అన్ని కట్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులోకి వేసేసుకోండి. వాటితో పాటు ఒక 2 ఎగ్స్ కూడా మొత్తం అంతా వేసేసుకొని ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకోండి. అందులోకి కొన్ని పాలు కూడా యాడ్ చేసుకొని ఒక మిక్సీ గిన్నె తీసేసుకొని అందులోకి మొత్తం అంతా వేసేసుకొని చక్కగా మొత్తం అంతా గ్రైండ్ చేసుకొని పెట్టేసుకొని ఒక కడాయి తీసుకోండి. అందులోకి మనం ఏ కప్తో అయితే ఫస్ట్ మెజర్మెంట్ తీసుకున్నామో ఆ కప్తోనే షుగర్ యాడ్ చేసుకొని అందులోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ వెలిగించేసుకోండి. ఈలోపు మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి, అది మెల్ట్ అయిపోతుంది, కంగారు ఏం పడకండి. అయితే ఇది కలర్ చేంజ్ అయ్యే వరకు కొంచెం గోల్డ్ కలర్ లోకి రాగానే తీసేసుకోండి. నేనైతే మాడేదాకా ఉంచేసాను, అందుకే మీకు లాస్ట్ లో కనపడిద్ది అది ఏ కలర్ లో ఉంది అని చెప్పేసి. ఇలా మొత్తం అంతా గోల్డ్ కలర్ లోకి వచ్చిన తర్వాత చూపించడానికి ఇలా ఆపడుతుంది, నేనేమో ఇందులో వేసేటప్పుడు మాత్రానికి నల్లగా ఆపడుతుంది, ఎందుకనేది నాకు కామెంట్ చేయండి. అయితే కేక్ టిన్ తీసేసుకొని దానికి ఆయిల్ అంతా అప్లై చేసి మనం పాకం పట్టాం కదా అది కూడా ఇందులోకి మొత్తం అంతా స్ప్రెడ్ చేసి ఇందాక గ్రైండ్ చేసి పెట్టాం కదా అది కూడా జల్లెడ పెట్టేసి ఇలా మొత్తం అంతా ఇందులోకి వేసేసుకున్నాను. ఇలా మొత్తం వేసేసుకున్నాక పైన ఏమన్నా మిగిలితే ఏదైనా స్పూన్ పెట్టి మొత్తం అంతా ఇలా చేసేయండి. ఏదైనా మందపు గిన్నె తీసుకొని అందులోకి మనం ప్రీ హీట్ చేయడానికి స్టాండ్ పెట్టేసుకొని గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఆ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకోవాలనుకున్న కేక్ టిన్ని అందులో పెట్టేసేయండి. ఒక 30 మినిట్స్ వరకు కుక్ చేయండి అలా, లేదా 35 మినిట్స్ కుక్ చేసినా ఏం కాదు. అది కుక్ అయ్యే వరకు అట్లా ఉంచేసేయండి. స్టవ్ మీద చూసుకోండి మధ్య మధ్యలోని, మనకి తొందర అక్క ఎమ్మటనే వేడివేడిగా ఉన్నప్పుడే ఇట్లా ప్లేట్లోకి ఇలా డిమోల్డ్ చేశాను అనమాట. కావాలంటే మీరు చల్లారాకైనా చేసేసుకోవచ్చు. ఈ టేస్ట్ మాత్రం భలే ఉంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అయితే దీని పేరు చెప్తా అన్నాను కదా, దీని పేరు bread pudding అంట. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను, చేశాను, తిన్నాను కూడా. టేస్ట్ మాత్రం భలే ఉంది, మీరు కూడా ట్రై చేయొచ్చు. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇది హెల్దీ అని అయితే నేను చెప్తాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Bye bye.